హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? ఏంటి కృష్ణవేణి గారు టూ డేస్ నుంచి మాట్లాడట్లేదు అనుకుంటున్నారా? లేనండి, ఊరెళ్ళాను. ఈరోజు మనం మన ఇంట్లో ఏం చేస్తున్నామంటే తలకాయ మాంసం అండి. తెలంగాణలో తలకాయ మాంసం అంటే చాలా ఫేమస్ కదా, తలకాయ మాంసం అండి. చూసారా, మీరు ఫస్ట్ వీడియోలో చూపించినట్టుగా ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. కుక్కర్ పెట్టి దాల్చిన చెక్క, లవంగాయలు, యాలక్కాయలు రెండు, రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిగడ్డలు వేసి బాగా ఫ్రై చేశాను. ఫ్రై చేశాక చూడండి పసుపు వేస్తున్నాను. కొంచెం పసుపు వేసుకున్నాక అల్లం వెల్లిపాయ పేస్టు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాక అవి కొంచెం పచ్చివాసన పోయిందాక మగ్గిచ్చేసి ఈ తలకాయ మాంసం దాంట్లో వేసుకోవాలి. దాంట్లో వేసుకొని కొంచెం ఒకసారి ఇట్లా కలుపుకొని ఒక టూ మినిట్స్ అలాగా కుక్ అయినాక ఏం చేద్దామంటే నెక్స్ట్ ఉప్పు, ఉప్పు దీనికి సరిపోని వేసుకోండి. ఉప్పు వేసుకున్నాక నెక్స్ట్ కారం అండి, కారం వేసుకోండి. కారం మేము కొంచెం ఎక్కువగానే వేస్తాము, నాన్ వెజ్ కాబట్టి కారం వేస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే కొంచెం వాటర్ పోసుకుందాం. ఇది కలిపేసుకొని కొంచెం రెండు స్పూన్లంతా మిరియాల పొడి. ఈ సిచ్యువేషన్ బాగాలేదు కదా, వర్షాలు పడుతున్నాయి కదా, దానికి తలకాయ కూరకి మిరియాల పొడి వేస్తే చాలా బాగుంటుంది. దానికోసమని నేను ఒక టూ స్పూన్స్ మిరియాల పొడి వేసాను. తర్వాత ఒక టూ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇది బాగా కుక్ కావాలా, ఒక టూ త్రీ విజిల్స్ రావాలా. విజిల్స్ వచ్చినాక నెక్స్ట్ ఇది ఇలా చూడండి, నేను రెసిపీలో చూపించినట్టుగా ఇలా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకోండి. కుక్కర్ మూత పెట్టేసుకున్నాక ఒక టూ త్రీ విజిల్స్ వచ్చినాక అది చల్లగా అయినాక దాన్ని ఏం చేద్దామంటే మళ్ళీ నెక్స్ట్ మనం ఓపెన్ చేసేద్దాం. చూడండి, ఓపెన్ చేస్తే ఇలా ఉంది చూడండి, కలర్ఫుల్గా ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. దీన్ని కొంచెం మనకి ఉప్పు కారం చాలిందా చాలేదా అని టేస్ట్ చేసుకొని చూసుకొని నెక్స్ట్ ఏం చేద్దామంటే కొంచెం సేపు టూ మినిట్స్ ఇలా ఉడికాక ఇలాగ గట్టి పడిపోద్ది, దగ్గరికి అయింది. తలకాయ కూర అంటే కొంచెం గ్రేవీ ఎక్కువనే ఉండాలి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువనే వేసాను నేను. నెక్స్ట్ ఏం చేద్దామంటే కొత్తిమీర వేసుకుందాం. అంతేనండి, టేస్టీ టేస్టీగా తలకాయ మాంసం కూర రెడీ.